కోసాను.
అందంగా కనిపిస్తున్నావు, నీ బుగ్గగిలితే నువ్వు ఊరుకుంటావా?
చెంప చళ్ళు మనిపిస్తాను.
బుల్లెమ్మా, నీ బుగ్గలు నీకెంతో, నా తోటలో మొగ్గలు నాకంతే.
అన్నయ్య, పువ్వులే కదా, కోసుకునివ్వు.
ఇవాళ పూలే కదా అని ఊరుకుంటే రేపు చెట్టే బీకేస్తుందమ్మా.
ఇదిగో, అలా చేయాల్సిన కర్మ నాకేం పట్టలేదు. కావాలంటే ఈ తోటని కొనేస్తాను.
అలాగా, మొన్న రోడ్డును కొన్నావు, ఇవాళ తోటను కొంటున్నావు, రేపు ఊరినే కొంటానంటావు.
నేను తలుసుకుంటే కొండ మీద కోతిని కొంటాను.
అదే నీకు కరెక్ట్. ఓ కోతిని కొనుక్కుని నెత్తినెక్కించుకుని తిరుగు.
చిప్పే.
చెల్లెమ్మా, కాసిన పూలు కోసుకుని తీసుకెళ్ళి ఇచ్చేయి, లేకపోతే నిప్పులు దొక్కిన కోతిలా అలా చిందులేస్తూనే ఉంటుంది.
అలాగే అన్నయ్య.
ఓ నువ్వా?
లేకపోతే ఇంకెవరు అనుకున్నావయ్యా?
ఏ విధమైనా అప్పడడానికి వచ్చాడేమో అనుకున్నాను.
ఏ అదవింటికి అదవ కాకపోతే ఇంకెవరు వస్తారయ్యా?
అంటే నేను వెధవనా?
లేకపోతే నేదోనా?
అంటే నువ్వు అప్పుకొచ్చావా? నువ్వు అప్పుకొచ్చావా?
అప్పు కాకపోతే ఏ తప్పుడు నీ దగ్గరికి వస్తాడయ్యా?
అంటే అప్పంటే నీకు అర్థం తెలుసు కదా, తిరిగి ఇచ్చేది అని అర్థం. అవును,
అమ్మ నీ అమ్మ, అంటే నేను నీకు అప్పు తిరిగి ఉన్నానే?
నువ్వు ఇచ్చినా నేను ఇవ్వను.
ఏ నాకివ్వా?
అంటే అప్పుగా మాత్రం నేను ఇవ్వను,
అప్పు కాకపోతే ఉన్నాయి భయ్యా, నాకు కావాల్సింది డబ్బు, అందుకేగా.
మందుకేగా. సరే, ఈ వేళ నుంచి నా బాకీలు వసూలు చేయి. 100కి 100 పైసలు తీసుకో.
అమ్మ నీ అమ్మ, బుర్రంటే నీదే కాసులయ్యా. సరే అలాగే వసూలు చేసుకొస్తా, కానీ బోణి కేసు అంటే చెప్పు.
పోదారి దగ్గర వసూలు చేయలేము. వెంకట సుబ్బమ్మ గడువు దాటిపోయింది, వెళ్ళి ఆవును తీసుకురా.
అంతే కదా, నాకు వదిలే.
అంతే, వదిలేశాను.
ఇదిగో కాసులయ్యా, నాకు తడెక్కితే కానీ లోపల వేడెక్కుదయ్యా. కొంచెం అడ్వాన్స్ పారి ఓ 10.
ఎంత ముందిస్తే నాకు అచ్చిరాదయ్యా.
అమ్మని అమ్మ, ఏ సస్సు కట్టుపోతావేటయ్యా సంపాదించిందంతాను. సరే తీసుకొచ్చిన తర్వాత ఎదిగానులే.
వీళ్ళ నాన్న వీడికి బోసుబాబుని పెట్టాడు, డోసుబాబుని పెడితే సరిపోయింది.
వద్దు బాబు, మీ కాళ్ళు పట్టుకుంటాను. తల్లి లేని నా కూతురు బిడ్డకి ఇప్పుడు ఈ ఆవు పాలు పెట్టి బతికించుకుంటున్నాను బాబు. ఈ ఆవు లేకపోతే ఆ పసి బిడ్డ బతకదు బాబు. మీ కాళ్ళు పట్టుకుంటే బాబు కొన్నాళ్ళు గడువు బాబు.
ఓమా, కాసులు ఇచ్చినా కూడా నేనేమను, నా కమిషన్ పోతుంది.
బాబు వద్దు బాబు.
అరే, కార్యసాధకుడు అంటే నువ్వేనయ్యా. ఆనాడు భారతంలో గోగ్రహణం చేసుకొచ్చిన దుర్యోధనుడి తమ్ముళ్ళే కనపడుతున్నావయ్యా.
అమ్మని అమ్మ, ఏమిటయ్యా తెగ పొగడేస్తున్నావు? కమిషన్ కొడదామనే
అబ్బాయి అదేం కదయ్యా, జేబులో చిల్లర లేక.
నేను మార్చుకొస్తాను ఇవ్వయ్యా.
అమ్మో, నీకిస్తే మొత్తం మందు కింద మారిపోద్ది.
ఏం కాసులయ్యా, ఆవు నమ్ముతున్నావా కొంటున్నావా?
ఏ నువ్వు కొంటావా?
బేరం కుదిరితే కొంటాను. ఎంత
ఆయనకి 100 రూపాయలు గిట్టింది, ఇంకో 50 రూపాయలు ఎక్కువేసి ఇచ్చి తోలుకెళ్ళవయ్యా.
ఏ నువ్వు నోరు మూయవా, నీ కళ్ళు ఖరీదు తప్ప ఆవు ఖరీదు నీకేం తెలుసు? రవి, నువ్వు రైతు బిడ్డవే, నీకు చెప్పాల్సింది ఏమీ లేదు. ఒక 1000 రూపాయలు నా మొఖాన్ని కొట్టి ఆవును తొలుగుపో.
అమ్మని అమ్మ, గొప్ప బేరగాడివయ్యా నువ్వు. ఆవు ఖరీదు 1000 రూపాయలు అయితే నా కమిషన్ 100 రూపాయలు అవుద్ది. అది మార్చక్కర్లేదు ఎలాగో.
ఇదిగో నువ్వు మధ్యలో ఏలెట్టొద్దని నీకు చెప్పానా? పై పక్కకు తప్ప. ఇదిగో రవి, ఆవుతో పాటు దోణను కూడా తొలగిపోయి ఓ 1000 రూపాయలు నా మొఖాన్ని కొట్టు.
అయితే 1000 రూపాయలకి తగ్గవన్నమాట.
1000 రూపాయలకు ఒక్క రూపాయి కూడా తగ్గనయా.
సరే, ఆ 1000 రూపాయలకి ఆవు నువ్వే తీసుకుని వెంకట సుబ్బమ్మ నీకు ఇవ్వాల్సిన అసలు వడ్డీ మినహాయించుకుని మిగతా డబ్బు ఆవిడకిచ్చేయి.
ఏమిటి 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 వెంకట సుబ్బమ్మని వెనకేసుకొచ్చావన్నమాట?
కాదు, న్యాయాన్ని ముందుంచుకొచ్చాను.
అమ్మని అమ్మ, గొప్ప గొప్ప మాటలు చెప్తున్నావే. ఆయన చేసిన తప్పేమిటి? ఆయనకి భాగ్యం ఉందే, కట్టలేకపోతే ఆవును తోలు తెచ్చుకున్నాడు, తప్పేమిటి?
నోరు మీరా, కాట్ల కుక్కల మధ్యలో నీ మరుగుడేమిటి? సుబ్బమ్మ, నీ ఆవు నువ్వు తోలుకెళ్ళు.
ఆగ
ఏంట్రా ఆగేది?
రే, నన్నే తోస్తారా నువ్వు? నీ రక్తం సారాలాగా తాగుతాను రా.
అన్నారు ఏంటి అలా చూస్తారేంటి? కోతి బిగించి గొదలు దూకండి.
గోదాలో దిగితే ఇద్దరు తలకాయలు పగులుతాయిరా.
ఇప్పుడు కాదులే, మా నాన్న ప్రెసిడెంట్ అవునా అప్పుడు చెప్తాను నీ పని.